Medchal జిల్లా పోచారం మున్సిపాలిటీ పరిధిలో హైడ్రా దూకుడు కొనసాగించింది. పోచారం మున్సిపాలిటీ పరిధిలోని నారపల్లిలోని దివ్యానగర్లో ప్రభుత్వ స్థలాన్ని నల్లమల్లారెడ్డి కాలేజీ కబ్జా చేసిందంటూ హైడ్రాకు ఫిర్యాదు చేశారు స్థానికులు. దీంతో రంగంలోకి దిగిన హైడ్రా భారీ పోలీసు బందోబస్తు మధ్య ప్రభుత్వ స్థలంలో అక్రమంగా నిర్మించిన నాలుగు కిలోమీటర్ల ప్రహరీని కూల్చేశారు హైడ్రా అధికారులు. కూల్చివేతలపైన స్థానికంగా ఉండే ఓ వర్గం హైడ్రాను అభినందిస్తుంటే మరో వర్గం తీవ్రంగా వ్యతిరేకిస్తోంది. మరింత సమాచారం మా ప్రతినిధి రాముడు అందిస్తారు.
హైదరాబాద్ నగరంలో లేఅవుట్లలో అక్రమంగా నిర్మించారని, అదేవిధంగా పార్కులు, చెరువులు సంబంధించి చాలా కాలంగా కూల్చివేతలు చేస్తున్నటువంటి హైడ్రా అధికారులు ఈ రోజు నల్లమల్లారెడ్డి ఇంజనీరింగ్ కాలేజ్ సమీపంలో, అదేవిధంగా ఈ పోచారం మున్సిపాలిటీలో ఉండేటువంటి దీప్తి శ్రీనగర్ లేఅవుట్ లో అక్రమ నిర్మాణాలు వచ్చాయంటూ వీటిని కూల్చివేస్తున్నారు. రోడ్లకు అక్రమంగా నిర్మాణం చేశారు కాబట్టి వీటన్నింటిని మేము కూల్చివేస్తున్నామంటూ కూల్చివేయడం జరుగుతుంది. ప్రధానంగా ఈ కాలనీల్లో ఉండేటువంటి రోడ్లు ఒక కాలనీ నుంచి ఇంకొక కాలనీకి వెళ్లకుండా అబ్స్ట్రాక్ట్ చేస్తున్నారు కాబట్టి వీటిని మేము కూల్చివేస్తున్నామని చెప్తున్నారు. మనం చూడొచ్చు, నల్లమల్లారెడ్డికి సంబంధించినటువంటి ఫౌండేషన్ పరిసర ప్రాంతాల్లో ఇక్కడ ఉండేటువంటి గేట్ కానీ అదేవిధంగా ఈ గోడలను కానీ కూల్చివేయడం జరిగింది. ఈ కాలనీలో ఉండేటువంటి వాళ్ళు గతంలో ఫిర్యాదు చేశారు హైడ్రాకి, తమకు సంబంధించినటువంటి ప్లాట్లలోకి తమను వెళ్ళనివ్వడం లేదు, అదేవిధంగా ఈ ప్లాట్లకు సంబంధించి తాము అమ్ముకోవాలన్నా అమ్ముకోనివ్వడం లేదు అంటూ ఫిర్యాదులు చేయడం జరిగింది. ఆ ఫిర్యాదుల కారణంగానే క్షేత్రస్థాయిలో మేము పర్యటించామని అధికారులు చెప్తున్నారు. ముఖ్యంగా ఉదయం నుంచి ఈ లేఅవుట్ చుట్టూ దాదాపు ఇక్కడ ఉండేటువంటి దాంట్లో నాలుగు ఐదు విభాగాలుగా ఉండేటువంటి ఈ లేఅవుట్స్ ఏవైతే ఉంటాయో ఈ లేఅవుట్స్ చుట్టూ అంతా కూడా డెవలప్మెంట్ పేరుతో గతంలో ఉండేటువంటి కమిటీ పేరుతో మొత్తం కంపౌండ్ వాళ్ళు నిర్మించారు. ఆ తర్వాత దాన్ని అభివృద్ధి చేసుకోవడానికి అవసరమైనటువంటి చర్యలు తీసుకున్నారు. కానీ ఇప్పుడు వాళ్ళైతే మాత్రం కాలనీలకు సంబంధించినటువంటి వాళ్ళు ఈ లేఅవుట్ లోకి తమ లేఅవుట్ లోకే తమను పోనివ్వట్లేదు అని అంటూ వాళ్ళు ఆగ్రహం వ్యక్తం చేస్తూ దీనికి సంబంధించినటువంటి అంశాలపైన వాళ్ళంతా కూడా అధికారులను సంప్రదించడం జరిగింది. మనం చూ మనం చూస్తే ముఖ్యంగా వివిధ ప్రాంతాల్లో ఏవైతే లేఅవుట్లలో ఉండేటువంటి పార్కులు కానీ, అదేవిధంగా లేఅవుట్లలో ఉండేటువంటి స్థలాల దానికి సంబంధించి స్థలాలకు సంబంధించినటువంటి అంశాలలో ఏవైతే కబ్జాకు గురి అయ్యాయో ఆ కబ్జాల అంశంలో కొంత చర్యలు తీసుకోవాలని వాళ్ళు కోరుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఇక్కడ వీళ్ళు welcome Hydraa అంటూ కూడా తమకు న్యాయం చేయాలి అని అంటూ కూడా చెప్తున్నటువంటి పరిస్థితి ఉంది. అసలు ఏంటి, ఎంతకాలంగా ఈ సమస్య కొనసాగుతుంది, మీకు ఎట్లాంటి ఇబ్బందులు ఇక్కడ ఎదుర్కొన్నారు?
మీ ఈ సమస్య నే- నేను ఇల్లు కొని నాలుగు సంవత్సరాలు అయింది సార్. నాలుగు సంవత్సరాల నుంచి సమస్య కొనసాగుతుంది. ఈ సమస్య ఒక ముప్పై సంవత్సరాల నుంచి ఉంది. ఒక ముప్పై సంవత్సరాల నుంచి ఈ సమస్య చుట్టూ గోడలు పెట్టి ఎవరిని రానియకుండా ఈ విధంగా అణిచివేస్తున్నాడు సార్. అమ్మినా మల్లారెడ్డికి డబ్బులు ఇవ్వాలి, కొన్నా మల్లారెడ్డికి డబ్బులు ఇవ్వాలి. మల్లారెడ్డి నో అబ్జెక్షన్ సర్టిఫికేట్ ఇస్తేనే ప్లాట్ అమ్మాలి.
ఇప్పుడు మీరు కొనుగోలు చేశారు కదా నాలుగేళ్ల క్రితం, ఎంతకు ప్లాట్ కొనుగోలు చేశారు, ఎంత అప్పుడు చెల్లించడం జరిగింది మల్లారెడ్డి?
నేను ప్లాట్ బిల్డర్ దగ్గర కొన్నాను సార్. బిల్డర్ దగ్గర కొన్నప్పుడు నేను నలభై లక్షలకు అరవై మూడు లక్షలకి ఇల్లు కొన్నాను. అప్పుడు మా బిల్డరు నా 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 ఇల్లుకి యాభై వేలు చెల్లించడం జరిగింది. ఈ విధంగా ప్రతి ఒక్క ప్లాట్ అమ్మినా కొన్నా అతనికి డబ్బులు చెల్లించాలి.
మమ్మల్ని అయితే ఇబ్బందులకు అయితే గురి చేశారు, వివిధ పేర్లతో కేసులు పెట్టారని చెప్తున్నారు. మనం చూస్తున్నాం welcome to Hydraa అంటూ రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రికి మేం గారు హైడ్రా ఏర్పాటు చేసినందుకు వాళ్ళు ధన్యవాదాలు తెలియజేస్తున్నటువంటి పరిస్థితిని అయితే మనం చూస్తున్నాం. దివ్యానగర్ కు సంబంధించినటువంటి పబ్లిక్ ప్రధానంగా రోడ్లు ఇప్పుడు ఏదైతే రోడ్లు ఉన్నాయో ఆ రోడ్లన్నింటినీ క్లియర్ చేసేటువంటి ఆ రోడ్లకు అడ్డంగా కట్టినటువంటి నిర్మాణాలను అయితే హైడ్రా అధికారులు అయితే తొలగిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. అదేవిధంగా కంపౌండ్ వాల్ చుట్టూగా నిర్మించినటువంటి కంపౌండ్ వాల్ ను కూడా కూల్చివేస్తున్నటువంటి పరిస్థితి అయితే ఇక్కడ మనం దివ్యశ్రీ నగర్ లో చూడొచ్చు. కెమెరా పర్సన్ రాజుతో రాముడు, Ten TV, Hyderabad.